హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి అల్ఫా పాసెంజర్ ఆటో తీసుకొచ్చాను. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరియు మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలు పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూడండి, వివరాలన్నీ తెలుసుకున్న తర్వాతే ఫోన్ చేయండి. టైంపాస్ కాల్స్ ఎవరు చేయకండి. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి కాకినాడ జిల్లా కాకినాడ సిటీలో ఉంది ఈ బండి. ఇది Mahindra Alfa passenger auto BS6. ఇది కంటిన్యూ ఫైనాన్స్ మీద ఉంది. దీనికి 40 వాయిదాలు ఉన్నాయి. వాయిదా వచ్చి 9,500. ఫస్ట్ 5 వాయిదాలు కట్టుకుంటే 35 వాయిదాల మీద కంటిన్యూ మీద ఈ బండి ఇస్తారు. ఇది 2021 మోడల్ బండి. ఇది ఫుల్ కండిషన్లో ఉంది బండి అయితే, కొత్త బండిలా ఉంది. 3 సీల్ టైర్లే, రికార్డ్ అంతా ఫోర్స్లో ఉంది, పేపర్లన్నీ క్లియర్గా ఉన్నాయి. బండి అయితే కాకినాడ చుట్టుపక్కల అంటే అరౌండ్ 40 కిలోమీటర్ డిస్టెన్స్లో ఎవరైనా తీసుకోవచ్చు బండి. బండి ఎవరికైతే కావాలనుకుంటున్నారో వాళ్ళ నెంబర్ టైటిల్లో పెడతాను, ఫోన్ చేసి డీటెయిల్గా చెక్ చేసి తీసుకోండి. బండి అమ్ముడిపోయిన తర్వాత వాళ్ళ నెంబర్ టైటిల్ తీసి పెడితే అమ్ముడిపోయింది రాయడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సపోర్ట్ చేయండి.